గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome back my live. Please subscribe my channel. అలానే లైక్ అయితే ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. ఇక 29 రూపీస్ పెట్టి మెంబర్షిప్ తీసుకొని సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు. Hi Jyotsna sister, good evening, how are you? Rajarao గారు hi, good evening. Please subscribe my channel. గారు కొత్తగా ఈరోజు లైవ్కి వచ్చినట్టున్నారు. జ్యోత్స్న సిస్టర్ ఎలా ఉన్నావు? తిరుపతి గారు హాయ్, గుడ్ ఈవినింగ్ మేడం అంటున్నారు. వెరీ గుడ్ ఈవినింగ్ అండి, welcome back. Jyotsna sister ఎట్లా ఉన్నావు? ఓకేనా? Okay okay. బాబు ట్యూషన్కి వెళ్ళాడా స్కూల్ నుంచి వచ్చేసి? హాయ్ రాము గారు, very good evening, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ లైక్స్ ఇవ్వాలి స్క్రీన్ పైన. జస్ట్ కేమ్ టు స్కూలా? Okay okay. Next tuition ఇప్పుడు? అవునా అండి రాజారావు గారు, ఎప్పుడు కమెంట్ చేయడం కానీ లైవ్కి రావడం కానీ లేదు కదా, సో ఈరోజే ఫస్ట్ వచ్చారేమో అనుకున్నాను నేను. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ప్లీజ్ లైక్స్ ఇవ్వలేదు. వచ్చిన ఫోన్ నెంబర్స్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. ఎవరు లైక్ ఇవ్వలేదు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఆఫ్టర్ 15 మినిట్స్ జ్యోత్స్న సిస్టర్? ఓకే. అవునండి, మాకు కూడా వర్షం పడింది, ఇప్పుడే కొంచెం కూల్ అయ్యింది. స్టార్టా ట్యూషన్ ఇంకా? Okay okay. ఖాళీ ఉండదా? ఓకే ఓకే. 10 క్లాసెస్ డీల్ చేస్తారా? 10th class deal చేస్తారా? 10 క్లాసెస్. ప్లీజ్ కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చెయ్యాలి, ఎవరు లైక్ ఇవ్వలేదు.
10th క్లాసా? Okay okay. Please support అండి. మెంబర్షిప్ తీసుకోండి 29 రూపీస్ పెట్టి. ఎక్కడండి రాజారావు గారు మీరు? జ్యోత్స్న సిస్టర్, వీడియో క్లారిటీ బాగానే ఉందా? ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి please. My like is done అంటుంది. ఓకే అక్క, thank you. మిగతా వాళ్ళు ఎవరు లైక్ ఇవ్వట్లేదు. అవునా, రాజమండ్రి? అవునా, ఓకే ఓకే. వాయిస్ డిస్టర్బెన్స్గా ఉందా? అయ్యో, thank you రాము గారు. లైక్స్ ఎవరు ఇవ్వలేదు అంటున్నా. స్క్రీన్ పైన అయితే ఒక లైకే కనిపిస్తుంది. సో మిగతా వాళ్ళు ఎవరు లైక్స్ ఇవ్వలేదా ఏంటని నాకు డౌట్ వచ్చింది. సో అందుకని అడిగాను. ఇంకా ఎవరు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ వైజాగ్ క్లైమేట్ చాలా బాగుందా? అవునా, thank you. Today వర్షం పడిందా జ్యోత్స్న సిస్టర్ మీకు విజయనగరంలో? బాయా? ఓకే ఓకే అండి రాము గారు, thank you like ఇచ్చినందుకు. Hi Purna, good evening, thank you.